చందుర్తి మండలం మాల్యాల గ్రామంలోని శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజు శుక్రవారం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణం ఆలయ అర్చకులు కందాలై వెంకటరమణాచారి ఆధ్వర్యంలో మహాఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొట్టమొదటిసారి ఆలయంలో నిర్వహిస్తున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడవ రోజు అయిన శుక్రవారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగిందన్నారు. కళ్యాణ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇక ఈ బ్రహ్మోత్సవాలు శనివారంతో ముగుస్తున్నాయని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
అంటూ ఉంటారు. అందుకే ఈ యొక్క అమ్మవారికి మనస్సంకల్ప పుత్రి ఉద్భవించింది కాబట్టి సంకల్ప పుత్రిగా పిలువబడుతూ ఉంటుంది. ఆ అమ్మవారే భూదేవి నామ్ని. ఆ అమ్మవారు ఈ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ప్రభావం.
జై శ్రీమన్నారాయణ. చందుర్తి మండలం మల్యాల గ్రామంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 12వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నది. ఈరోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడినది. ఇట్టి కళ్యాణ మహోత్సవానికి మహిళలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలగాలని, మరి అదేవిధంగా ఈరోజు సాయంత్రము రథోత్సవం నిర్వహించబడుతున్నది గ్రామంలో. ఇట్టి రథోత్సవంలో మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.